హాయ్ అండి, hello, welcome back to our channel sowji2020. అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు మార్నింగ్ నేను టిఫిన్లోకి అని చెప్పి ఉప్మా ప్రిపేర్ చేశానండి. లిత్వి అస్సలు ఉప్మా తినటం లేదు, అసలు ఎంత బతిమలన్నా సరే తిన్నాను చెప్పేసింది అనమాట. అంటే తినటానికి అసలు చాలా మారం చేసింది. అందుకనే అప్పటికప్పుడు అని చెప్పి ఈ అట్లు అనేవి వేసానండి. గోధుమ పిండితో కొద్దిగా గోధుమ పిండిలో షుగర్ అనేది మిక్స్ చేసి ప్రిపేర్ చేశానమాట. యాక్చువల్లీ నేను ఎప్పుడు బెల్లం అనేది మిక్స్ చేస్తాను, బెల్లం లేక షుగర్ అనేది ఈరోజు యాడ్ చేయడం అనేది జరిగింది. మీరు ఎవరైనా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే, అది కూడా పిల్లలకి అనుకుంటే మెయిన్గా షుగర్ కాకుండా బెల్లం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ షుగర్ ఇంట్లో ఉంది, బెల్లం అయిపోయింది, అందుకని చెప్పి షుగర్ అనేది యాడ్ చేశానండి. లేదంటే లిత్వి కోసం తప్పకుండా నేను బెల్లమే యూస్ చేస్తాను, షుగర్ అయితే అస్సలు యూస్ చేయను. ఇంకా అలానే మనం పిల్లల కోసం యూస్ చేసేటప్పుడు ఇలా దోశలు కానీ లేదా అట్లు కానీ ప్రిపేర్ చేసినప్పుడు నెయ్యి యూస్ చేయండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా అలానే ఇక్కడ అట్లు వేసేసి లిత్వికి అయితే తినిపిస్తున్నానండి. తను ఫుడ్ తిననే తినదండి అసలు, చాలా భయపిస్తూ భయపిస్తూ తినిపిస్తానన్నమాట. అది కూడా తినిపించేటప్పుడు చేతిలో దువ్వెన అనేది తప్పనిసరిగా ఉండాలి. లిత్వి ఎప్పుడు ఇంతనండి, ఫుడ్ తినడానికి చాలా మారం చేస్తుంది. మీ పిల్లలు కూడా ఇంతేనా లేదా లిత్వినే ఇలా ఉందా అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అసలు ఫుడ్ నాకు తినిపించడం రావట్లేదో లేదా తనకి తినటం ఇష్టం ఉండట్లేదో అనేది నాకు అస్సలు అర్థం కావట్లేదండి. లంచ్ ఇంకా అలానే డిన్నర్ తినేటప్పుడు కూడా తిప్పి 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 పెడతానండి. ప్రతి డే నాకు ఇదే టాస్క్ అనమాట. నేను ఇంట్లో వర్క్స్ అన్నీ ఎంతసేపు చేసుకుంటానో తనకి ఫుడ్ ఒకటి తినిపించడం నాకు డబల్ త్రిబుల్ పని అండి. ఈ విధంగా ఫుడ్ ఎప్పుడు కూడా నాకు తినిపించడం, తను తినను కూడా తినదు. తినిపించడానికి నేను చాలా టాస్క్లు అనేవి తనతో ప్లే చేస్తూ తినిపిస్తూ ఉంటానన్నమాట. ఇలా డ్యాన్స్ కానీ రైమ్స్ కానీ చెప్పిస్తూ తినిపిస్తూ ఉంటాను. ఇంకా అలానే లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశానండి. ఎగ్ కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరింది. ఈ రెసిపీ వీడియో అనేది నేను మన షార్ట్స్లో షేర్ చేశానండి, షార్ట్ వీడియోస్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇందులో యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ కానీ ఇంకా అలానే ప్రాసెస్ కానీ చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఏ విధంగా కుక్ చేసుకోవచ్చు అనేది షేర్ చేసా. బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి, ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అలానే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకున్న ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ, ప్రాపర్గా కుక్ చేసుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కర్రీని మనం వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ మిక్స్ చేసుకొని తిన్నామంటే అదిరిపోద్ది అనమాట. టేస్ట్ అనేది చాలా బాగా కుదిరిందండి ఎగ్ కర్రీ అయితే. తప్పకుండా ఆ వీడియో చూసి ట్రై చేయండి. ట్రై చేసినట్టయితే టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు ఈ చిన్న చిన్న మెసేజెస్ చేయటం వల్ల, టేస్ట్ ఎలా ఉందో చెప్పడం వల్ల నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే నేను కుక్ చేసిన వీడియోస్ అనేవి ఒకరు చూసి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో షేర్ చేసుకుంటున్నారంటే నాకు చాలా హ్యాపీ కదండి. తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా అలానే మేము లంచ్ అనేది ఎవ్రీడే 1 లోపే తినేస్తామండి, 12:30 1 లోపే తినేస్తాము. అది కూడా ఎవ్రీడే రైస్ మాత్రమే తింటామండి లంచ్లోకి. చపాతీలు నైట్ డిన్నర్లో తింటాము. అది కూడా ఎవ్రీడే చపాతీ తింటాము, అప్పుడప్పుడు రైస్ తింటామన్నమాట డిన్నర్లో అయితే. ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకొని రైస్ కూడా తినేసానండి లంచ్ అయిపోయాక.
యూట్యూబ్ కోసమని కొన్ని వీడియోస్ షేర్ చేసుకుంటున్నానండి. అంటే I mean shoot చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటా. ఇది కూడా నేను నిన్న షార్ట్స్లో షేర్ చేశానండి. బట్ లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా, అందరూ షార్ట్స్ ప్రిఫర్ చేస్తారో చేయరో అని చెప్పి ఈ లాంగ్ వీడియోలో కూడా ఎప్పుడో ఒకసారి షార్ట్ వీడియోలో షేర్ చేసినవి కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఈ స్క్రబ్ అనేది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనివల్ల మన స్కిన్ పైన ఉన్న డెడ్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. దీనికోసం కొద్దిగా బియ్యపిండి, ఇంకా అలానే పసుపు, కొద్దిగా హనీ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి. చాలామంది స్క్రబ్ అనగానే ఉప్మా రవ్వ కాకుండా షుగర్ అనేది యాడ్ చేస్తారు. షుగర్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చాలా షార్ప్గా ఉంటాయండి క్రిస్టల్స్ అనేవి. షుగర్ ప్లేస్లో మనం ఇలా ఉప్మా రవ్వ తీసుకున్నట్టయితే చాలా సాఫ్ట్గా మన స్కిన్ పైన స్మూత్గా మసాజ్ చేసుకోవటానికి కానీ స్క్రబ్ చేసుకోవటానికి కానీ హెల్ప్ అవుతాయండి. ఇలా మనం షుగర్ అనేది యాడ్ చేసుకొని స్క్రబ్ చేసుకునేటప్పుడు మన ఫేస్ పైన షుగర్ క్రిస్టల్స్ అనేవి చిన్న చిన్న గీతలు పెట్టేస్తాయండి. మీరు ఫేస్ వాష్ చేసుకున్నాక మాయిశ్చరైజర్ ఒక 5 మినిట్స్ పాటు అప్లై చేసుకోకుండా ఉన్నారంటే మీ స్కిన్ అనేది డ్రై అయిపోయి క్రిస్టల్స్ అన్నీ కూడా మన ఫేస్ పైన గీతలు పెట్టేసి మంటలో వచ్చేస్తుందండి. అలా కాకుండా ఇలా ఉప్మా రవ్వ యాడ్ చేసుకోండి. ఈ విధంగా బియ్య పిండి, పసుపు, ఇంకా అలానే హనీ, ఉప్మా రవ్వ కొద్ది కొద్దిగా రోజ్ వాటర్ యాడ్ చేసుకొని థిక్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని మన ఫేస్ పైన స్క్రబ్ చేసుకున్నామంటే మన స్కిన్ అనేది చాలా న్యాచురల్గా ఇంకా అలానే గ్లోయిగా, డెడ్ సెల్స్ ఏవైనా ఉన్నా, స్కిన్ ట్యాన్ ఏదైనా ఉన్నా, సన్ ట్యాన్ కానీ స్కిన్ పైన ట్యాన్ కానీ వెంటనే రిమూవ్ అయిపోతుందండి. స్కిన్ అనేది చాలా న్యాచురల్గా గ్లోయిగా కనిపిస్తుంది. ఇటువంటివన్నీ మనం డే బై డే మన స్కిన్ పైన అప్లై చేసుకుంటూ మసాజ్ చేసుకున్నామంటే మన స్కిన్ అనేది చాలా న్యాచురల్గా గ్లోయిగా కనిపిస్తుందండి. ఇంకా అలానే నేను వీడియోలో చూపించిన ఈ చిన్న చిన్న మసాజ్ స్కిల్స్ అనేవి యూస్ చేసి మీరు మీ ఫేస్ని మసాజ్ చేసుకున్నారంటే మీకు ఎంత ఏజ్ వచ్చినా సరే మీ స్కిన్ అనేది అసలు లూజ్ అవ్వదండి, టైట్గా ఉంటుంది. స్కిన్ అనేది చాలా మందికి ముడతలు పడిపోయి ఇంకా అలానే డ్రై అయిపోయి ఉంటుంది కదా. ఈ విధంగా మీరు ఉండాలంటే ఎప్పటికప్పుడు ఇలా ఫేస్ ప్యాక్స్ అప్లై చేసుకొని మసాజ్ చేసుకున్నామంటే మన స్కిన్ అనేది చాలా న్యాచురల్గా ఇంకా అలానే గ్లోయిగా, స్కిన్ అసలు లూజ్ అవ్వకుండా ముడతలు పడకుండా నీట్గా ఉంటుందండి.
అలా అవ్వకుండా
తప్పకుండా మీరు ఇలా మీ స్కిన్ కేర్ అనేది తీసుకోవటం వల్ల మీకు చాలా హెల్ప్ అవుతుందండి. ఆ రిజల్ట్స్ అనేవి మీకు మీరు తీసుకున్న 1 మంత్కే మీకు తెలుస్తుంది అనమాట. మీ స్కిన్లో చాలా చేంజెస్ అనేవి మీరు అబ్జర్వ్ చేస్తారనమాట. ఇలా ఇంట్లో దొరికే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకొని మన ఫేస్ పైన అప్లై చేసుకుంటే మనకు కూడా చాలా హెల్తీగా అనిపిస్తుంది కదండి. ఏవేవో కెమికల్ ప్రోడక్ట్స్ యూస్ చేసే కన్నా ఇలా న్యాచురల్గా ఇంట్లోనే మన ఫేస్కి మనం కేర్ తీసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా న్యాచురల్గా కనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని అప్లై చేసుకునే ప్రాసెస్ కానీ ఇంకా అలానే మన ఫేస్ పైన స్క్రబ్ చేసుకునే ప్రాసెస్ కానీ చాలా ఈజీ, ఇంకా అలానే చాలా సింపుల్ కూడా. డెడ్ సెల్స్ కానీ, బ్లాక్ హెడ్స్ కానీ, వైట్ హెడ్స్ కానీ ఏమైనా ఉండేలా చాలా తొందరగా పోతాయండి. ఇంకా అలానే ఇలా అప్లై చేసుకోవటం వల్ల మన స్కిన్ అనేది ఈవెన్ స్కిన్ టోన్ లాగా, ఇంకా అలానే న్యాచురల్గా కనిపిస్తుంది అనమాట. ఇలా కొన్ని వీడియోస్ అనేవి షూట్ చేసేసుకున్నాక కొద్దిగా రెస్ట్ తీసుకున్నానండి. తర్వాత మేడ పైన బట్టలు అయితే ఉతికి ఆరబెట్టానండి. 5 అలా అవుతుంది. 5 అవుతుంది కనుక నేను బట్టలు తీసేద్దామని మేడ పైకి వెళ్తున్నాను అనమాట. ఈ టైంలో 5కి బట్టలు తీసేస్తానండి ఎప్పుడు ఉతికి ఆరబెట్టినా సరే. చూసారా, ఇక్కడ 5 అవుతున్నా సరే ఎలా ఎండ కాస్తుందో. అసలు ఇక్కడ చలి అనేదే వేయట్లేదండి. అసలు వింటర్ సీజన్లో లేదు, సమ్మర్ సీజన్లో ఉంది. అసలు చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయండి కేరళలో అయితే. ఇలా బట్టలు తీయడం కోసమని మేడపైకి వచ్చాను. చుట్టూ కూడా చాలా చుట్టూ ఎటు చూసినా కొబ్బరి చెట్లే కనిపిస్తాయండి. చాలా బాగుంటుంది కేరళ అయితే చూడటానికి. మీలో ఎవరికైనా గ్రీనరీ అంటే చాలా ఇష్టమైతే తప్పకుండా ఒకసారి కేరళను విజిట్ చేయండి. మీకు కూడా కేరళ చాలా బాగా నచ్చేస్తుంది అనమాట. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా అలానే ఈ వీడియోని లైక్ చేసేసేయండి. Bye bye.